అంజీరా సంతానలేమిని దరిచేరనివ్వదు. అంజీరా పండులో చాలా అద్భుతమైన ఔషధాలు ఉన్నాయి. వాటిని రోజు తీసుకుంటే ఆరోగ్య సమస్యలను సులభంగా దూరం చేసుకోవచ్చు. సంతానలేమి అనే మాటకు అంజీరా తావివ్వదు. గర్భంగా ఉన్న వారికి కూడా అంజీరా దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇందులోని మెగ్నీషియం, మ్యాంగనీస్, ఐరన్ వంటి ఖనిజాలు గర్భం ధరించిన వారికి చాలా అవసరం. ఇవి సంతానం కలిగేందుకు కూడా ఉపయోగపడుతుంది. హై బీపీని అంజీరా నియంత్రిస్తుంది. తద్వారా రక్తపోటు అదుపులో ఉండటమే కాకుండా పిల్లలు పుట్టడానికి కూడా సహకరిస్తుందట. అంజీరాలో అధికంగా ఫైబర్ ఉంటుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థ సరిగ్గా జరగడమే కాకుండా పీచు పదార్థం వల్ల శరీర పనితీరు కూడా మెరుగుపడుతుంది. అధిక బరువుతో బాధపడుతున్న వారికి కూడా అంజీరా భలే ఉపయోగపడుతుంది. ఎలా అంటే ఈ పండు తినడం వల్ల ఆకలి శాతం తగ్గుతుంది. దానివల్ల మీరు చాలా తక్కువ ఆహారం తీసుకోవడానికి సహాయపడుతుంది. ఎండు అంజీరా కానీ అంజీరా పండు కానీ ఎన్ని తిన్నా ఏమీ కాదు. వీటిలో కొలెస్ట్రాల్ శాతం అస్సలు ఉండవు కాబట్టి శరీరానికి ఎలాంటి హాని జరగనివ్వవని ఆరోగ్య నిపుణులు అంటున్నారు.